హలో ఎవరివన్, సో ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, చాలామందికి ఈ షిఫ్ట్ వైజ్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఢిల్లీలో ఉన్నోనికి గల్లీలో ఉన్నోనికి అందరికీ ఒకే పేపర్ ఉంటుందా? ఈరోజు ఏ షిఫ్ట్ జరిగితే మొత్తం స్టేట్ మొత్తం ఒకే పేపర్ ఉంటుందా, అన్ని స్టేట్లు ఒకే పేపర్ ఉంటుందా, లేకుంటే సపరేట్ సపరేట్ పేపర్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. సో దీని గురించి తెలుసుకుందాము. దీని తర్వాత ఏంటంటే, ఈ షార్ట్ వీడియోలు చేస్తున్నా కదా, అంటే ప్రిపరేషన్ ఏ విధంగా అవుతే బెటర్, ఈ ఉన్న టైంలో కూడా ఏ విధంగా ప్రిపేర్ అయితే బెటర్ అనేది కూడా చెప్తాను. అయితే ఫస్ట్ ఏంటంటే ఈ షిఫ్ట్ వైజ్ చూసుకుందాము. యాక్చువల్గా ఒక రోజు 3 షిఫ్ట్లు జరుగుతాయి, A shift, B shift, C shift. ఈ షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఏంటంటే, ఒక షిఫ్ట్ ఈజీగా ఉండొచ్చు, ఒక షిఫ్ట్ హార్డ్ ఉండొచ్చు, ఇంకో షిఫ్ట్ మోడరేట్గా ఉండొచ్చు. సో దీన్ని అన్నింటినీ ఎలా అంటే, మరి ఇప్పుడు ఏ షిఫ్ట్ ఈజీగా వస్తుంది, బి షిఫ్ట్ హార్డ్ వస్తుంది, సి షిఫ్ట్ మోడరేట్ వస్తుంది. సో ఎట్లా ఏ విధంగా వస్తుంది అయితే మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేము. ఏ పేపర్ ఎలా వస్తుందో సో ఆ పేపర్ తయారు చేసేవాడి మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనము దాన్ని ఎట్లా అంటే అందరికీ ఈక్వల్గా చేసేస్తాడు. ఎప్పుడు మనది ఎప్పుడైతే ఎగ్జామ్స్ అయిపోతాయో, ఏ షిఫ్ట్ ఈజీగా వచ్చింది, ఏ షిఫ్ట్ హార్డ్ వచ్చింది, ఏ షిఫ్ట్ మోడరేట్ వచ్చింది. మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఈ షిఫ్ట్ హార్డ్ ఆ షిఫ్ట్ ఈజీ అని వాడికి ఎట్లా తెలుస్తుంది అన్న అని. అవును, మరి వాడికి ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఒక షిఫ్ట్లో ఏ షిఫ్ట్ జరిగింది ఈరోజు, ఈ షిఫ్ట్లో మనం అందరం ఎగ్జామ్ రాసినాం, ఓకేనా. సో బీ షిఫ్ట్లో ఇంకొంతమంది ఎగ్జామ్ రాసిండు, సి షిఫ్ట్ ఇంకొంతమంది ఎగ్జామ్ రాసిండు. ఇప్పుడు 50-50 మంది అనుకుంటాం. ఏ షిఫ్ట్లో ఒక 50 మంది ఉన్నారు, బీ షిఫ్ట్లో 50, సి షిఫ్ట్లో 50. మన ముగ్గురము రాసినాం సి ఎగ్జాము. సో అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు, ఇప్పుడు ఏ షిఫ్ట్లో ఉన్న 50 మందిలో ఈ 80 మార్కులకు, సరే నేను 160 కన్సిడర్ చేస్తున్నాను. సో ఈ 160 మార్కులకు ఒకనికి 90 మార్కులు వచ్చినాయి, ఓకేనా, ఏ షిఫ్ట్లో. సరే, బీ షిఫ్ట్లోనికి ఒకనికి 120 మార్కులు వచ్చినాయి, సి షిఫ్ట్లో ఒకనికి 60 మార్కులు వచ్చినాయి, హైయెస్ట్గా 60 మార్కులు వచ్చినాయి. అంటే ఇక్కడ సి షిఫ్ట్లోనికి 60 మార్కులు వచ్చినాయి అంటే ఆ షిఫ్ట్లో పేపర్ టఫ్ వచ్చింది అన్నట్టే కదా. సో వీన్ని ఎవరికి ఈక్వల్ చేయాలి, బీ షిఫ్ట్ వానికి ఈక్వల్ చేయాలి, 120 మార్కులు వచ్చిన వానికి ఈక్వల్ చేయాలి, అంటే నార్మలైజేషన్ ఈక్వల్ చేయాలి. ఇక్కడ ఏ షిఫ్ట్ వచ్చిన వానికి 90 మార్కులు వచ్చినాయి, వీని కూడా ఈక్వల్ చేయాలి. కాబట్టి ఈ ముగ్గురిని ఈక్వల్ చేయాలంటే ఇప్పుడు ఎవరికైతే 120 మార్కులు వచ్చిన షిఫ్ట్ బీ షిఫ్ట్ వాడు ఉన్నాడో వానికి పేపర్ ఈజీగా వచ్చిందని అర్థం, 120 మార్కులు వచ్చిందంటే. సో కాబట్టి వానికి ఈక్వల్ చేయాలంటే వీళ్ళకి నార్మలైజేషన్లో కొన్ని మార్క్స్ యాడ్ అవుతాయి. సో అది నార్మలైజేషన్ ఉంటుంది. ఆ నార్మలైజేషన్ ఎట్లా చేస్తారనేది ప్రాసెస్ చాలా డెప్త్గా ఉంటుంది, ఎవరు కూడా చెప్పలేకపోతారు. కావాలంటే చూడండి, మనకి ఎందుకంటే కింద ఒక ఫార్ములా ఇస్తారు నోటిఫికేషన్లో నార్మలైజేషన్కి. సో దాని ప్రకారం అయితే నార్మలైజేషన్ అయితే కన్సిడర్ చేస్తాడు, ఓకేనా. సో ఇది షిఫ్ట్ వైజ్ అయితే ఎగ్జాము. సో షిఫ్ట్ అయితే అందరికీ ఒకేలా ఉంటుంది, ఢిల్లీలో ఉన్నవానికి, గల్లీలో ఉన్నవానికి, అన్ని స్టేట్స్కి అయితే ఒకటే పేపర్ ఉంటుంది. సో అది ఇప్పుడు నార్తోడు ఒకలా ఫీల్ అవుతే మనం ఒకలా ఫీల్ అవుతాం. సో నార్తోనికి ఈజీ అవుతే మనకు హార్డ్ ఉండొచ్చు, మనకు హార్డ్ అవుతే వాడికి ఈజీ ఉండొచ్చు. సో అలా ఉంటుంది, ఎందుకంటే వాడి ప్రిపరేషన్ వాడిది, మన ప్రిపరేషన్ మనది. యాక్చువల్గా ఈ నార్త్ వాళ్ళకి కొంచెం బెటర్ ఏంటంటే, ఇప్పుడు ఏదైనా వాడు పర్టికులర్ చూసింది ఉంటే, ఇప్పుడు ఢిల్లీలో ఉన్న, ఇప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను అనుకో, ఇప్పుడు ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎగ్జామ్ పర్టికులర్గా కొన్ని కొన్ని చదవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ చూసినా బోర్డ్స్ ఏమున్నాయంటే G20 మీటింగ్కి welcome to G20 meeting వసుదైక కుటుంబం అని రాసింది. అంటే ఏంది G20 కుటుంబం, G20కి ఎప్పుడు 2023 మనకి వేదిక న్యూఢిల్లీలో జరిగింది. దాని యొక్క థీము వసుదైక కుటుంబం అని రాసింది. మనం ఏం చేయాలి, మనం పర్టికులర్గా బుక్ తీయాలి. G20 summit ఎక్కడ జరిగింది, ఇండియాలో జరిగింది, న్యూఢిల్లీలో జరిగింది, దాని యొక్క థీమ్ ఏంటిది, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది డిఫరెన్స్ ఏంటంటే నార్త్ సైడ్ హెడ్ క్వార్టర్స్ ఉండడం వల్ల, మెయిన్గా ఉండడం వల్ల, సో అక్కడ జరిగే సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళు పర్టికులర్గా చూస్తారు, విజువలైజేషన్గా చూస్తారు. సో దీన్ని కన్సిడర్ చేసుకొని మన వీడియోస్ కూడా చూడండి ఒకసారి. ఏదైనా ఒక చదివింది గుర్తుండాలి అంటే మనము పర్టికులర్గా విజువల్గా చూసిందే గుర్తుంటుంది. ఇప్పుడు ఒక మూవీ నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు చూసిన మూవీ కూడా ఆ మధ్యలో సీన్ ఏంటిదిరా, ఆ మధ్యలో వాళ్ళు వేసుకున్న డ్రెస్ ఏంటిదిరా అంటే చెప్తావు. కానీ చదివింది నువ్వు 4 నెలల క్రితము, 4 రోజుల క్రితం చదివినా గుర్తుండదు, ఇంకా 4 నెలలు ఎందుకు? మరి దీని దానికి డిఫరెన్స్ ఏంది అంటే, మనము నువ్వు అక్కడ చూసింది పిక్చరైజ్గా చూస్తావు, పిక్చర్స్తో సహా చూస్తావు కాబట్టి నీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. నువ్వు చదివింది ఇక్కడ లిఖితపూర్వకంగా ఉన్నదాన్ని నువ్వు చదవాల్సి వస్తుంది ఇక్కడ. కాబట్టి నేను ఆ విధంగానే దీన్ని కన్సిడర్ చేసుకొని నేను షార్ట్ వీడియోస్ని చేస్తున్నా కదా, సో దాంట్లో నేను మ్యాక్సిమము ఈ పిక్చర్స్తో సహా వీడియో చేస్తున్నాను. మీకు ఉన్న ఈ 40 రోజులలో ఏదైతే మీకు ఎగ్జామ్లో ఇంపార్టెంట్ అని అనిపిస్తున్నాయో చిన్న చిన్నవి వాటి అయితే నేను షార్ట్ వీడియోలు చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ చేయమన్నారు కదా, సో నా సిచ్యువేషన్కి టైం ఉన్నప్పుడైతే నేను లాంగ్ వీడియోస్ డెఫినెట్గా చేస్తాను. ఒక్కసారి రికార్డ్ చేస్తే ఇక 2-3 రికార్డ్ చేసి డే బై డే అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. రేపు ఒక లాంగ్ వీడియో వస్తుంది, ఎల్లుండి ఒకటి వస్తుంది. సో అవైతే ఎందుకంటే మీకు ఎగ్జామ్కి రివిజన్గానే అయితే రివిజన్ పర్పస్గా యూజ్ చేసుకోండి. ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత చదివినా రివిజన్ లేకపోతే మాత్రం అదంతా వ్యర్థమే. రివిజన్ అయితే చాలా ఇంపార్టెంట్. నువ్వు ఇప్పుడు సపోజ్ నువ్వు ఎంతో కొంత సిలబస్ కంప్లీట్ కాలేదు, నీకు కనీసం 40% అయింది, సరే ఆ 40% రివిజన్ చేయి. 40% నుంచి టోటల్గా క్వశ్చన్స్ వస్తే నీ అదృష్టమే. సో హాఫ్ క్వశ్చన్స్ వచ్చినా నీకు అదృష్టమే, మోడరేట్గా వచ్చినా నీకు అదృష్టమే. కాబట్టి నువ్వు చదివింది అయితే పర్ఫెక్ట్గా చదువు చదివింది, సో దాన్ని రివిజన్ చేసుకో, అంతేనా? సో రివిజన్ ఎప్పుడు చేసుకోవాలని డౌట్ ఉంటుంది. రివిజన్ కొంతమందికి మొత్తం సిలబస్ అయిన వాళ్ళు లాస్ట్ 1 మంత్ రివిజన్ చేసుకుంటే పర్లేదు. సో సిలబస్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెము అయిపోయిన వాళ్ళు ఏంటంటే 15 డేస్, లాస్ట్ 15 డేస్ని అయితే కంప్లీట్ చేసుకోండి, ఓకేనా? సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, రివిజన్ అయితే కంపల్సరీ చేసుకోండి. రివిజన్ చేసుకుంటేనే మనకు గుర్తుంటాయి. సో ఉన్న టైంలో మీకు ఇంపార్టెంట్ అయితే నేను ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఏదో నేను పర్టికులర్గా మొత్తం స్టార్టింగ్ స్టార్ట్ చేసి ఎండింగ్ వరకు ఇద్దామని కాదు. సో మెయిన్గా టాపిక్ని అయితే నేనైతే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఏ టాపిక్ నుంచి అయితే క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉందో ఆ టాపిక్ని అయితే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేసి అయితే నేను షార్ట్ వీడియోస్ అయితే షార్ట్ కానీ లాంగ్ అయితే లాంగ్ కానీ చేస్తున్నాను. కాబట్టి ఇదైతే ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకా చెప్పాల్సింది అయితే ఏం లేదు. జస్ట్ ఏంటంటే నేను మూవీ చూస్తున్నాను ఏంటంటే సినిమా చూపిస్తామా మా మూవీలో రాజ్ తరుణ్ వాళ్ళ కాబోయే మామతో అంటాడు, ఒక పిట్ట కథ చెప్తాడు, చూసిరో లేదా మీరు. ఆ పిట్ట ఏంటంటే పిట్ట బతుకున్నంత కాలం చీమలు తింటుంది, అదే పిట్ట చనిపోయిన తర్వాత చీమలు పిట్టని తింటే ఇక్కడ పిట్ట గొప్పది కాదు చీమలు గొప్ప. అంటే ఇక్కడ ఏంటిది, ఎవరికి టైం వచ్చింది అనేది గొప్ప అని చెప్తాడు. అంటే మనకు కూడా టైం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి SSC GD, RPF, state police ఇవన్నీ ఉన్నాయి. మరి అన్ని ఉండగా SSC జీడీకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నానంటే వితిన్ 1 ఇయర్లో కంప్లీట్ అయ్యి, వితిన్ 1 ఇయర్లో ట్రైనింగ్లో ఉండి, వితిన్ 1 ఇయర్లో శాలరీ తీసుకునే జాబ్ ఏది అంటే SSC GD constable అయితే నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి యూనిఫామ్ జాబ్ కావాలనే కోరిక ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మనకి SSC GD నుంచి అయితే కానిస్టేబుల్కి వచ్చి ఆ ఒక్క జాబ్ని పట్టుకొని ముందుకైతే వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే హై ఉంటాయి. ఎందుకంటే ఈవెన్ డైలీ మాకు రోల్ కాల్లో కానీ రోల్ కాల్ జరుగుతాయి కదా, సో రోల్ కాల్ కానీ పక్క పొంటి ఎస్ఐలు కానీ ఇన్స్పెక్టర్ కానీ చెప్తా ఉంటారు. వాళ్ళు అందరూ మేమందరం కానిస్టేబుల్గా వచ్చిన వాళ్ళమే. కానిస్టేబుల్ చిన్నదని అయితే మీరు చులకనకు చూడకరి, దీంతో మనమైతే ఫర్దర్గా పోవచ్చు. ఇప్పుడు నేను ఇన్స్పెక్టర్ దాకా వచ్చినాను. సో నేను ఏసీ కూడా ట్రై చేయొచ్చు. నాకైతే అంత పైకి అయితే ఆశలు లేవు. సో ట్రై చేయాలంటే ఏసీ కూడా చేయొచ్చు. నా ఫ్రెండ్ ఇప్పుడు ఏసీకి ఇంటర్వ్యూ ఉంది, అంటే అసిస్టెంట్ కమాండెంట్కి ఇంటర్వ్యూ కూడా ఉంది. ఇన్స్పెక్టర్ నుంచి మళ్ళీ ఎల్డీసీ రాసి ఏసీ దాకా వేయండు, అంటే అసిస్టెంట్ కమాండెంట్ దాకా వేయండు. అంటే ఒక చిన్న కానిస్టేబుల్ నుంచి అక్కడ వరకు వచ్చిండు. నేను ఆల్రెడీ మా ట్రైనింగ్లో ఒక మేడం అయితే ఎగ్జాంపుల్ చెప్పిన, మేడం 3 సార్లు ట్రైనింగ్ చేసింది. అంటే ఫస్ట్ కానిస్టేబుల్గా వచ్చింది, కానిస్టేబుల్ నుంచి ఎల్డీసీ ఎగ్జామ్ రాసి ఎస్ఐ అయింది, అంటే ఏఎస్ఐ అయ్యి మళ్ళీ 4 ఇయర్స్కి ఎస్ఐ అయ్యి, ఎస్ఐ నుంచి మళ్ళీ ఎల్డీసీ రాసి అసిస్టెంట్ కమాండెంట్ రాక పోయింది. అంటే నువ్వు నీలో చదివే సత్తా ఉంటే, చదివే దమ్ము ఉంటే నువ్వు ఎక్కడికైనా పోవచ్చు. చిన్న జాబ్ అని మాత్రం చూడకు, ఏ జాబ్ వచ్చినా దాన్ని పట్టుకొని అయితే ముందుకు పోవచ్చు. ఒక చేతిలో ఒక జాబ్ ఉంటే ఎక్కడికైనా పాక్కుంటూ వెళ్ళొచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కానిస్టేబుల్ జాబ్ వచ్చిందనుకో, తర్వాత మనం తర్వాత ఫ్యూచర్ చూసుకోవచ్చు. కాబట్టి ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ అయితే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని ఈ నెక్స్ట్ ఈ ఇయర్లోనైతే కంపల్సరీ జాబ్లో ఉంటాను అని ఫిక్స్ అయ్యి మీరు మీరు నమ్ముకొని మీ మీద మీకు ఆశలు పెట్టుకొని సో డెఫినెట్గా ప్రిపేర్ అయ్యండి. మీకోసం కాకుండా మన ఫ్యామిలీ కోసం ప్రిపేర్ అయినా పర్లేదు, మన ఫ్యామిలీ కోసం కాదు మన కోసమే కావాలి. మన ఫ్యామిలీ ఏంది అయిపోయింది, మనని వదిలిపెట్టారు, అబ్బాయే కదా వాడు ఎలా పెళ్లి చేసుకొని బతుకుతాడు అనుకుంటారు. అంటే మన మీదనే ఇప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అంటారు కదా. సో మనం సంపాదించుకొని మనం మన ఫ్యూచర్ మనమే చూసుకోవాలి. కాబట్టి ఎవరికి సంబంధం లేదు మన గురించి మనకి. ఎందుకంటే నేను రన్నింగ్ వెళ్ళే ముందు మా అన్నయ్య చెప్పిన మాట కదే, నేను సపరేటు నా CISF journey అని చెప్తున్నాను. సో ఆ వీడియో నేను కంపల్సరీ చేస్తున్నాను, దాంట్లో చెప్తాను నేను. సో మా అన్నయ్య చెప్పింది ఏంటంటే, నేను రన్నింగ్ కొంగ పొద్దున నన్ను చంద్రాయనగుట్టన CISF హకీంపేటలో దించిండు, CRPF అనుకుంటా, CRPF హకీంపేటలో రన్నింగ్ కోసం అక్కడ దించి పొద్దున 3:34కి దించి వెళ్ళిండు. వెళ్ళేటప్పుడు నువ్వు నాన్న కోసం కాదు, నా కోసం కాదు, ఎవరి కోసం కాదు, నీ కోసం నువ్వు రన్నింగ్ చేయరా, గింతే ఇది ఒకటే గుర్తుపెట్టుకోని అన్నాడు. ఇక నాకు అదే తిరిగింది, రన్నింగ్ చేసేటప్పుడు కూడా నాకు అదే తిరిగింది. సో ఇవన్నీ ట్రిక్స్ నేను మళ్ళీ ముందు ముందు చెప్తాను. సో ఇవన్నీ మోటివేషన్ కూడా మనం ముందు ముందు చెప్పుకుందాము. నా CISF journey వీడియోలో కూడా చెప్తాను. అంటే ఇదేంది నువ్వేనా పెద్ద తోప, నీకు వచ్చింది జాబ్ ఏదో పెద్దదా అని మీరు అనుకోవచ్చు. సో ఈ రోజు చిన్న జాబే, రేపు కంపల్సరీ ఏదో ఒక బెటర్ పొజిషన్లో ఉంటాం కదా, ఉంటామని చెప్తున్నాను నేను 100% కూడా. సో ఏదో నా చిన్న ఎక్స్పీరియన్స్ అయినా పర్లేదు, మీకు యూజ్ అవుతుందని అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో నేను చెప్పే ప్రతి మాట మీకు యూజ్ అవ్వచ్చు, యూజ్ కాకపోవచ్చు, బట్ నాకు కలిగిన ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు టాలెంట్ ఎవరి దగ్గర ఎంత ఉందో ఎవరికైతే తెలియదు, నాకంటే ఎక్కువ మీకే తెలియవచ్చు, చెప్పలేం కదా. చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంటాయి. బట్ ఏంటంటే నాకు తెలిసినవి నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. సో నచ్చితే ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day.